హలో అండి, నమస్తే. నేను Vijayalakshmi. Welcome back to our channel. Yellow colour నిత్యమల్లి అండి, మా ఇంట్లో ఫస్ట్ టైం మొగ్గొచ్చిందండి. ఇది ఆకులు చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇందిరా టెర్రస్ గార్డెన్ ఇందిరా గారు నాకు ఒకసారి పంపించారండి. ఆవిడ అందరికీ ఇచ్చినట్టే నాకు కూడా ఇచ్చారు. ఆవిడ యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, తెలుసా మీకు? ఇంకా నాకు చాలా రోజులైందండి ఈ విత్తనాలు వేసి, కానీ నేను మర్చిపోయాను అసలు. ఎందుకంటే దగ్గర దగ్గర 3 నెలలు అయ్యి ఉండొచ్చు. ఈ చిన్న మొక్కలు వచ్చినాయి, కానీ నేను చూస్తున్నాను ఏమో వేరే మొక్కలేమో అనుకున్నాను. ఎందుకంటే నిత్యమల్లె ఆకు ఆరెంజ్ కలర్ మా ఇంట్లో ఉంది, కానీ వాటిలాగా లేవు వీటి ఆకులు, డిఫరెంట్గా ఉన్నాయి. వీటి ఆకులు డిఫరెంట్గా ఉండేసరికి నేను నిత్యమల్లె కాదేమో, వేరే ఏమైనా విత్తనాలు వేసాను కదా అని మనము వేరే రకరకాలుగా వేస్తుంటాం కదా, అలా అనుకున్నాను నేను. ఇంకా చూశానండి, ఇవి అయితే నాకు మొగ్గ వచ్చిందాకా కూడా నేను గుర్తుపట్టలేదు. అంటే ఎవరైనా అలాగే చేస్తారు కదా అనుకున్నాను. వీటి విత్తనాలు కూడా అండి ఒక ముళ్ళులాగా ఉంటాయి, ఒక డిఫరెంట్గా అసలు వింతగా ఉంటాయి అవి విత్తనాలు. ఇంకా నేను రెడ్ కలర్ కూడా తెప్పించాను ఆన్లైన్లో, అవి కూడా డిఫరెంట్గా ఉన్నాయి విత్తనాలు. మనకి ఆకులు కానీ ప్లాంట్ కానీ విత్తనాలు కానీ మనకి ఇలాగే ఉంటాయేమో అని అనుకుంటాం కదా. అది వైటును ఆరెంజ్ కలరు ఒకే రకంగా ఉంటాయండి ఆకులు కానీ విత్తనాలు కానీ. ఈ ఎల్లో కానీ రెడ్ కానీ వేరుగా ఉన్నాయి. నేను ఎల్లోను ఇంకా విత్తనాలు ఇవ్వండి, విత్తనాలు అయ్యాక నేను సేవ్ చేస్తాను. ఈ వైటు కూడా నేను ఎవరో ఫ్రెండ్ ఇస్తే మొలవలేదండి, మొలవకపోతే మళ్ళీ ఆన్లైన్లో తెప్పించాను. వైటు నిత్యమల్లె విత్తనాలు 20 రూపీస్ ప్యాకెట్ అంట, మళ్ళీ తెప్పించాను. నా దగ్గర కూడా ప్లాంట్ పోయిందండి. ఇంకా రెడ్ కలర్ కూడా కొత్తగా ఉంది కదా, బాగుందని రెడ్ కలర్ కూడా తెప్పించాను. అది 50 రూపీస్ అంట రెడ్ కలర్ నిత్యమల్లె విత్తనాలు. చూద్దాం, ట్రై చేద్దాము మళ్ళీ అని నేను అనుకుంటున్నాను. రెడ్ కలర్ నిత్యమల్లె ఆకులు కూడా చూడండి ఇలా ఉంటాయి డిఫరెంట్గా. ఇవి ఆన్లైన్లో 50 రూపీస్ పడిందండి ప్యాకెట్. చూసారా ఎట్లా ఉన్నాయో, మార్నింగ్ గ్లోరీ విత్తనాల్లాగా. ఇవేమో వైట్ మళ్ళీ తెప్పించానండి ఫ్రెష్గా. బాయ్ అండి, thank you for watching.